పశ్చిమ గోదావరి జిల్లా నల్లవారి తోట వద్ద ఉపాధి హామీ కూలీలపై వ్యాన్ దూసుకెళ్లడంతో ఇద్దరు మరణించారు. ఈ ప్రమాదంపై ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ స్పందించారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే జిల్లా కలెక్టర్తో కలిసి క్షతగాత్రులను కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం చేయిస్తామని కలెక్టర్ చెప్పారు.
ఉపాధి హామీ పనులు చేస్తున్నటువంటి మరి గంగా భవాని, అదేవిధంగా కడలి పావని, మరి వారిద్దరిపై కూడా వ్యాను మీద పడిపోవడం, మరి వెంటనే వారిద్దరు కూడా అక్కడే ప్రాణం కోల్పోవడం జరిగింది. చాలా దారుణమైన సంఘటన ఇది. వాళ్ళు ఏంటంటే పట్టుగూడు కోసం మరి ఉపాధి హామీ ద్వారా కూడా మరి వారు పని చేసుకోవడం జరుగుతుంది. మరి అనుకోని ఈ దుర్ఘటన ద్వారా మరి వారు చనిపోవడం చాలా దారుణమైన సంఘటనగా నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా మరి వారి ఉపాధి హామీ నుంచి కూడా 50,000 రూపాయలు మరి యాక్సిడెంట్గా చనిపోతే ఉపాధి హామీ ద్వారా వస్తాయి. మేము అదేవిధంగా కలెక్టర్ గారి విషయం దృష్టిలో పెట్టాం, అదేవిధంగా సీఎం గారి దృష్టిలో పెట్టి మరి తక్షణమే ఫర్దర్గా గవర్నమెంట్ నుంచి కూడా ఇంకేమైనా ఎక్స్గ్రేషియా వచ్చే విధంగా కూడా వారి కుటుంబాలని ఆదుకునే విధంగా కూడా.